నాగర్కర్నూల్ జిల్లా విద్యాశాఖ నూతన ఎస్ఈగా వెంకట నరసింహారెడ్డి బాధ్యతలు తీసుకున్న రోజు ప్రెస్ మీట్ నిర్వహించగా రిపోర్టర్లు చెప్పిన సమస్యలను పరిష్కరిస్తామని చెప్పినట్టుగా జిల్లా కేంద్రంలోని పలు కాలనీలో శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేపట్టి రామాయణ వీధి, నాగనూలు గంధంబావి వీధి, అలాగే హౌసింగ్ బోర్డు నుండి ఎర్రగడ్డ కాలనీ వరకు teachers colony, Nagar Kurnool, Srinagar colony, Vinoba Nagar కాలనీలో వంటి ఇళ్ల మధ్యలో ఉన్న ప్రమాదకరమైన 11Kని మార్చే దిశగా ప్రయత్నిస్తామని ఆయన తెలిపారు.
మీడియా ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులు మేము ఆహ్వానం పలుకుతున్నాము. నా పేరు కేవీ నరసింహారెడ్డి. కొత్తగా ఎస్సీ ఆపరేషన్ నాగర్ కర్నూలు టీజీఎస్పీడీసీఎల్లో నేను 2 డేస్ బ్యాక్ జాయిన్ అయ్యాను. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. నేను ఇంతకుముందు ఇదే డివిజన్లో మన వివిధ స్థాయిలో పనిచేశాను. ఈ నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఈ అన్ని ప్రాంతాలు కూడా మనకు సుపరిచితము. ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేది ఏంటంటే, నా ప్రాధాన్యతలు, డిపార్ట్మెంట్ యొక్క ప్రాధాన్యత అంశాలు ఏమిటంటే, మన నాగర్ కర్నూలు సర్కిల్లో జిల్లాలో దాదాపు 3,64,000 all categories of consumers ఉన్నారు. వీళ్ళందరికీ అంతరాయాలు లేకుండా విద్యుత్ సరఫరా చేయడం ప్రథమ కర్తవ్యం. ఎటువంటి ఏ కారణం చేతినా ఇంటరప్ట్స్ వచ్చినా కూడా, కంప్లైంట్స్ వచ్చినా కూడా వెంటనే సత్వరమే అటెండ్ అయ్యి వాటి ఇంటర్ఫరెన్స్ని మినిమైజ్ చేసి మెరుగైన విద్యుత్ సరఫరా అనేది మా కన్జ్యూమర్స్ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. అట్లాగే new కనెక్షన్స్ అగ్రికల్చర్, డొమెస్టిక్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, కమర్షియల్ కావచ్చు, ఇండస్ట్రియల్ కావచ్చు, ఏ కేటగిరీ కన్జ్యూమర్స్ కూడా అప్లై చేసుకున్నా కూడా డిపార్ట్మెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ వాళ్ళకి సాధ్యమైనంత త్వరగా డిపార్ట్మెంట్ యొక్క గైడ్లైన్స్ ఉన్నవి. ఆ గైడ్లైన్స్ లోపలనే విద్యుత్ సరఫరా వాళ్ళకి అందజేసి వాళ్ళ యొక్క డెవలప్మెంట్కి మేము కంట్రిబ్యూట్ చేస్తాము తప్పకుండా. అట్లాగే డిపార్ట్మెంట్ సంబంధించిన ఏ విషయాలు అప్పటికప్పుడు మేము మీకు ప్రెస్ని అప్రోచ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ news అనేది మీరు విరివిగా ప్రింట్ చేయడం కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ చేసి ప్రజలకు అందజేయాలని కోరుతున్నాము. అట్లాగే ఇంటర్ఫరెన్స్ విషయం కావచ్చు, ప్లస్ వివిధ రకాల డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మీరు పాజిటివ్ news కూడా పబ్లిసైజ్ చేయాలని చెప్పి కోరుతున్నాము. ఉదాహరణకి మన జిల్లాలో 104 సబ్స్టేషన్స్ ఉన్నవి, 198 పవర్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నవి, అట్లాగే 3,64,000 కన్జ్యూమర్స్ ఉన్నారు. ఇలా ఇవన్నీ కూడా మేము ప్రాపర్గా రెగ్యులర్గా మెయింటైన్ చేస్తూ ఎటువంటి అంతరాయాలు లేకుండా సరఫరా చేయడం జరుగుతుంది. ఇంకా మీ డౌట్స్ కానీ మీ క్వశ్చన్స్ ఉంటే అడగవచ్చు.